Audio Jungle.
Hi friends, ఈరోజు టమాటా చెట్లకు పెట్టడానికి కోసం బోజ కొడుతున్నాం చూడుర్రి. ఎట్లా కొడతాం ఏంది, బోజ ఎంత దొడ్డు వస్తుంది. పవర్ వీడర్ కొనుక్కోర్రి, బోజ మంచిగా వస్తుంది పవర్ వీడర్తోని. ఒక ఎకరం ఎకరన్నర ఉన్న ఆసామికి ఏంటంటే ఈ పవర్ వీడర్ ఉంటే ఏంటంటే చాలా బెనిఫిట్. ఎడ్లు లేని వాళ్ళకు ఇదైతే చాలా బెనిఫిట్. కూరగాయలు పెట్టుకోవడానికి కోసం ఇప్పుడు నార్మడి కూడా మనం దున్నుకోవచ్చు నార్మల్గా. నేను నార్మడి కూడా దున్ని ఆ వీడియో కూడా పెడతా, చూడుర్రి. పవర్ వీడర్ ఉంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఏ కంపెనీ అయినా సరే ఏదైనా తీసుకోర్రి. కూరగాయలు పెట్టుకోవడానికి కోసం ఈ రైతుకు కూలీల కొరత చాలా తగ్గుద్ది, మంచిగా పనిచేస్తుంది. పవర్ వీడర్ కొనుక్కోర్రి మంచిగా. ఎడ్లకు ఖర్చు ఎక్కువ వస్తుంది. దీనికి అంతా 35,000 40,000ల్లో వచ్చేస్తుంది. మనం ఎడ్లు ఏవేవి పనులు చేస్తాయో అవన్నీ చేస్తాయి, ఇంకా వీటికంటే ఇంకా ఎక్కువనే చేస్తుంది. మనం కాపాడుకుంటే మస్తు రోజులాగా పనిచేస్తుంది. ఈ కంపెనీ అయినా కాదు ఏ కంపెనీ అయినా కొనుక్కొని పవర్ వీడర్ మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు బోజ కొడతాం చూడుర్రి, టమాటా చెట్లు పెట్టడానికి కోసం మంచిగా ఉంటుంది. ఇగో టమాటా చెట్టు చూడు ఎంత పెద్దగా అయినాయో. ఇది శరణ్య కంపెనీ నారు. టమాటా జర మంచిగా పెద్దగా వస్తుంది, లోకల్ కాయలు ఎక్కువ ఉంటుంది. ఈ టమాటా నారు అయితే పోసినాం, పెట్టాలి. ఈరోజు టమాటా చెట్లు పెట్టాలనుకుంటున్నాం. ఇక మిషన్తో బోజ కొడుతున్నాం. ఇక టమాటా నారు పెరిగింది ఫుల్గా. ఓ 5-6 ప్యాకెట్ల టమాటా నారు పోసినాం. టమాటా రేట్ లేదు కానీ ఇక టమాటా చెట్లు అయితే పెడుతున్నాం. ఇక రేట్ లేదని అనుకుంటామా, ఇక పెట్టనైతే పెట్టాలి. ఇక బోజ కొడతాం చూడుర్రి, ఎట్లా కొడతామో చూడుర్రి ఇక. సరేనా?
ఇక బోజ కొట్టినాం చూడుర్రి, కాలువలు వేసినాం మధ్యలో మధ్యలో. బోజ కంప్లీట్ అయింది. ఇక టమాటా చెట్లు అయితే పెట్టాలి. నారు పోసాం, నారు పెరిగింది. మేమైతే ఎప్పటికీ ఇట్లా కాలువలు చేసి పెట్టుకుంటాం. స్ప్రింక్లర్ పెడతాం, కాలువలు వేసి కూడా కాలువలతో కూడా వారి. ఇక చూడాలి ఈసారి ఏమైనా రేటు తగ్గుతుందా లేదా. ఇప్పుడైతే 10 రూపాయలే ఉంది రేటు. ఇక 10 రూపాయలు ఉన్నదాన్ని పెట్టకుండా కూడా ఇక పెట్టాలి ఇక. Okay guys, right. ఇంకో విషయం ఏంటంటే, ఏదైనా చిన్న చిన్న ప్లేసులలో కొంతమందికి ట్రాక్టర్ పోదు. ఆ ట్రాక్టర్ పోని ప్లేసులకు దున్నాలి అది. అక్కడ ఏదైనా చిన్న కూరగాయలు పెట్టుకుంటాం, ఏదైనా కొత్తిమీర అల్లుకుంటాం, ఏదో ఒకటి అయినా పెట్టుకుంటాం అని అనుకుంటాం. ట్రాక్టర్ పోదు, ఇక అది అట్లే ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు ఎడ్లు లేవు కొంతమందికి, మస్తు పరిస్థితి టైట్గా ఉంది. ఏ దానికైనా పవర్ వీడర్ మంచిగా పని చేస్తుంది. ఏ కంపెనీ అయినా కొనుక్కోండి. ఒక కూలీల కొరత లేకుండా అయితే మంచిగా ఉంటుంది. ప్రతి దానికి పని చేస్తుంది, మనం దాన్ని యూజ్ చేసుకున్న దాన్ని బట్టి. ఓకే గాయ్స్, మళ్ళీ నారుమడి దున్నిన వీడియో పెడతా, చూడండి. మరికొన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.